పరివర్తన అనేది ఎక్కడ ప్రారంభమవుతుంది అంటే తెలుసా? మనసులో నుండి ప్రారంభమవుతుంది అంటే పరివర్తన. అది పరివర్తించటానికి కారణం ఏంటంటే దేవుని వాక్యమే కారణం అండి. మొదటిది, దేవుని సత్యానికి అనుగుణముగా మనము నూతన పరచబడినటువంటి వారముగా ఉండాలి. అనగా మనము సత్యపు వెలుగులో మనలను మనము మార్చుకోవటం కాదు, అకార్డింగ్ టు గాడ్ ట్రూత్, దేవుని వాక్యానికి అనుగుణముగా మన జీవితాలను మనము ప్రతిబింబించుకోవాలి. కుమారుడు దేవుని వాక్యానికి అనుగుణముగా తన జీవిత ప్రయాణాన్ని ప్రారంభించాడు. కుమారుడిని ఈ లోకంలోనికి తండ్రి పంపించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారికి తెలుసు తన ప్రణాళిక, తన యొక్క జీవిత విధానము ఏమై ఉన్నదో. కారణము ఏంటంటే ఆయన జన్మించినప్పుడే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కొరకు ఒక ప్రణాళికను కలిగినటువంటి వాడుగా ఉన్నారు. లూకా సువార్త 2:47లో ఉంటుంది, ఆయన మాటలు విను వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకు ఏమయ్యారంటే విస్మయముందిరి అని జ్ఞాపకం చేయబడి. ఆయన ప్రజ్ఞకు అంటే ఆయన జ్ఞానమునకు, ఆయన మాటలకు, ఆయన తలంపులకు ఆనాటి ప్రజలు ఏమయ్యారంట? విస్మయముందిరి అని వాక్యము జ్ఞాపకం చేయబడి. ఎందుకు ఆయన ప్రజ్ఞ ఎక్కడి నుండి వచ్చింది? ఆ వాక్యములోని విస్మయం పొందటానికి ప్రజలకు కారణం ఏంటో తెలుసా? ఆయన దేవుని సత్యానికి అనుగుణముగా తన మనసును మార్చుకుని ఆయన ఏం చేశాడు? నూతన పరచబడ్డటువంటి వాడిగా ఉన్నాడు. తన కుమారుడిని ఈ లోకానికి ఆయన పంపించిన ఉద్దేశము, మనలను కూడా ఈ లోకంలో సృష్టించిన ఉద్దేశము కూడా ఒకటే. కనుక మన జీవితాలు ప్రతిబింబించేటువంటి విధముగా ఉన్నదా? మనము దేవుని వాక్యానికి అనుగుణముగా మన జీవితాలను మనం మార్చుకుని నూతన పరచుకోవాలి మనము.